అస్సలాము అలైకుం friends, hello hi, welcome back to our channel fantastic family with Raziya. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజైతే ఒక స్పెషల్ అంటే స్పెషల్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఆ రెసిపీ ఏందనుకుంటున్నారు? పచ్చిమిర్చి హల్వా.
అయ్య బాబోయ్, అమ్మాయి, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
అవునండి, మీరు విన్నదైతే నిజమే. పచ్చిమిర్చితో హల్వా అయితే ప్రిపేర్ చేస్తున్నాం. హల్వా ఎలా ఉండిద్దో కూడా మీకు లాస్ట్లో రివ్యూ కూడా నేను చూపిస్తానన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, మన వీడియోస్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన వీడియోస్కి లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయటం అయితే మర్చిపోకండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మీరు మర్చిపోకండి. మీరిచ్చే ఒక లైక్ ఈ వీడియోని వేరే వాళ్ళకి రీచ్ అవ్వడానికి సహాయపడుతుంది. మనము రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ నేను 500 గ్రామ్స్ బజ్జీ మిర్చి అయితే తీసేసుకున్నాను ఒక బౌల్లో. ఈ బజ్జీ మిర్చి దొరకకపోయినా మీకు రాజస్థాన్ మిర్చి అని దొరికిద్ది, అదైనా మీరు తీసేసుకోవచ్చు. 2-3 టైమ్స్ బాగా వాష్ చేసేసుకొని కట్ చేసేసుకుందాం. ఎలా కట్ చేసుకోవాలి కూడా నేను కట్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మిర్చిని 2 పీసెస్లో కట్ చేసుకొని లోపల సీడ్స్ అన్నీ తీసేసాను. నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట మిర్చి అనేది. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ అయితే పెట్టేసుకున్నాము. బౌల్లో వాటర్ వేసేసుకుందాం ఫ్రెండ్స్ మిర్చిని బాయిల్ చేయడానికి. ఇప్పుడు ఈ వాటర్లో ఈ మిర్చిని వేసేసుకుందాము. మిర్చిని వేసేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి ఒక బాయిల్ వచ్చేంత వరకు దీన్ని బాగా కుక్ చేసేసుకుందాము. ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ మూత తీసి చెక్ చేసుకుందాము పచ్చిమిర్చి అనేది బాయిల్ అయిందా లేదా అనేసి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చక్కగా ఒక బాయిల్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. ఒక 2 మినిట్స్ తర్వాత దీన్ని తీసేసుకుందాం ఫ్రెండ్స్ ఈ మిర్చిని ఒక బౌల్లో. చూడండి ఫ్రెండ్స్, ఒక బాయిల్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ మిర్చిని ఒక బౌల్లో అయితే తీసేసుకుందాం. ఇలా బౌల్లో మొత్తం మిర్చిని తీసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. తీసేసుకున్న తర్వాత ఈ వచ్చిన వాటర్ని మనం అవుట్ చేసేసుకుందాము. మళ్ళీ ఫ్రెష్ వాటర్ని పెట్టేసుకుందాం. మళ్ళీ బాయిల్ చేసుకున్న మిర్చిని ఇంకొకసారి మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం 3 టైమ్స్ రిపీట్ చేయాలి మిర్చిని బాయిల్ చేసే ప్రక్రియను అయితే. మనం మిర్చిని అయితే 3 టైమ్స్ బాయిల్ అయితే చేసుకున్నాం కదా ఫ్రెష్ వాటర్లో వేసుకుంటూ. ఫ్రెష్ వాటర్ నుంచి మళ్ళీ తీసేసి ఒక బౌల్లో అయితే పెట్టేసుకుందాం థర్డ్ టైము. ఈ మిర్చిని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మిర్చి అయితే చల్లగా అయిపోయింది. ఇప్పుడు నేను మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటాను. ఇలా బాయిల్ అయిన మిర్చిని అయితే మనం మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మెత్తగా పేస్ట్ లాగా అయితే అయిపోయింది అనమాట. నెక్స్ట్ ప్రాసెస్ అయితే మనం స్టార్ట్ చేసేద్దాం.
ఆన్ చేసుకొని ఒక బౌల్ అయితే పెట్టేసుకుందాం. బౌల్లో వచ్చేసి హాఫ్ కప్పు నెయ్యి వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి హాఫ్ కప్పు నెయ్యి అనమాట. నెయ్యి అయితే మనం హీట్ అవ్వనిద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నెయ్యి అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం బ్లెండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకుందాము. కలర్ అయితే చాలా సూపర్గా ఉంది కదా. మనకి షుగర్ వేసిన తర్వాత ఇంకొంచెం డార్క్ కలర్ అయితే వచ్చింది. ఇలా నెయ్యిలో వేసేసుకున్న తర్వాత చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ 5 మినిట్స్ దాకా మనం ఫ్రై చేసేసుకోవాలన్నమాట దీన్ని. అప్పుడు మనం కొంచెం థిక్నెస్ వచ్చిన తర్వాత దీంట్లో మనం షుగర్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం థిక్గా వచ్చింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు షుగర్ అయితే యాడ్ చేసేసుకుందాం. 1 కప్పు షుగర్ తీసుకుంటున్నాను, కొంచెం తక్కువ. స్వీట్నెస్ అంటే ఇష్టపడే వాళ్ళైతే 1 కప్ షుగర్ అయితే యాడ్ చేసేసుకోండి. మేము కొంచెం తక్కువ తింటాం కాబట్టి కొంచెం తక్కువ 1 కప్పు షుగర్ అయితే నేను వేసుకున్నాను ఇక్కడ. షుగర్ బాగా మెల్ట్ అయ్యేటట్లు మిక్స్ చేసేసుకుందాం. షుగర్ మెల్ట్ అయ్యే కొద్దీ మనకి స్వీట్ అనేది చాలా డార్క్ కలర్ అయితే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం కోవా కూడా యాడ్ చేసేసుకుందాం. షుగర్ మనకి చక్కగా మెల్ట్ అయిపోయింది. ఇలా మనం మిక్స్ చేసుకుంటూనే కోవా కూడా యాడ్ చేసేసుకుందాం. హాఫ్ కప్పు కోవా వేసుకుంటున్నాను ఇక్కడ నేను. కోవా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులోనే మనం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ హల్వాని బాగా మిక్స్ చేస్తూనే ఉండాలి. మనకు హల్వా అనేది చాలా దగ్గరగా రావాలన్నమాట. అంతవరకు మనం ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్. 10 మినిట్స్ వరకు ఈ విధంగానే మనం మిక్స్ చేస్తూ ఉంటే హల్వా అనేది కడాయి నుంచి సపరేట్ అయిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హల్వా అనేది మనకి కడాయి నుంచి అయితే సపరేట్ అయిపోయింది. మనకు హల్వా అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగానే మిక్స్ చేసుకుంటూ ఉందాం ఒక 5 మినిట్స్. 5 మినిట్స్ తర్వాత మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, వేడివేడిగా పచ్చిమిర్చి హల్వా అయితే రెడీ అయిపోయింది. మీకు నేను రివ్యూ కూడా చూపిస్తాను ఎలా ఉందో టేస్ట్ చూపించి. మీరు రివ్యూ విన్న తర్వాత ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి.
సూపర్ ఉంది, చాలా బాగుంది.
బాగుంది. నిజం చెప్పి ఎలా ఉందో మా సబ్స్క్రైబర్స్కి.
నిజం చాలా బాగుంది. పచ్చిమిర్చితో హల్వా అంటే నేను ఏదో జోక్గా అనుకున్నాను, కానీ చాలా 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 సూపర్గా ఉంది. అసలు పచ్చిమిర్చితో చేశారు అంటే అసలు ఎవ్వరూ నమ్మరు.
చూసారా ఫ్రెండ్స్, రివ్యూ ఎలా ఉందో? పచ్చిమిర్చితో హల్వా అంటే ఏందో స్పైసీగా ఉండిద్ది అనుకుంటారేమో, కానీ చాలా సూపర్గా వచ్చిద్ది అనమాట. టేస్ట్లో అయితే ఏమాత్రం తగ్గదు. మీరు కూడా మీ ఇళ్ళలో కంపల్సరీగా ట్రై చేయండి. Thanks for watching.